అయిపోతా అంటే నువ్వు తింటే అయిపోదా?
ఇలా వస్తుంది ఫ్రెండ్స్ ఈ నుంచి ఆడ వరకే. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు వైషూ వాళ్ళకైతే ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈరోజేనమ్మా ఎగ్జామ్? అయితే అయ్యప్ప స్వామిది aravana payasam తింటుంది. ఈ prasadam తినిపోతే ఎగ్జామ్స్ బాగా రాస్తారంట. చదివితే ఎగ్జామ్ బాగా రాస్తారు, ప్రసాదాలు తింటే కాదు. చదివితే ఎగ్జామ్ బాగా రాస్తారు, ప్రసాదాలు తింటే కాదు.
చదివినా.
ఒకసారి చూపించు బాక్స్. aravana payasam ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది అయ్యప్ప స్వామిది. చెల్లెలకి ఇట్లా పెట్టు, చెల్లెలకి తమ్మునికి.
అక్షరా తొందర నా తొందర.
బా, అక్క చెల్లెళ్ళ అనుబంధం.
అది ఇప్పటివరకే.
మళ్ళీ వాడు నాన్నగాడు.
నువ్వు బయటికి పోయిండు. మళ్ళీ సాయంత్రం వచ్చింది.
అటు చూడు బే.
మా పిల్లకు ఒకటే స్పూన్ పెట్టరాదా? పంది లెక్క నువ్వు తిని ఆ పిల్లకు ఒక స్పూన్ ఇట్లా పెట్టి మళ్ళీ నకరాలు చేస్తున్నావు.
అయిపోతుంది. అయిపోతే
అయిపోతా అంటే నువ్వు తింటే అయిపోదా?
చూడండి ఎట్లా తిడుతుంది మా గాయత్రి.
ఒక్కరే తినే, జరగ. గాడిదదానా. ఆడ తమ్ముని పిలిచిపో.
వాడు బయటికి పోయి వస్తాడా?
ఫ్రెండ్స్ గాయత్రి షాప్ కాడికి అయితే క్లాత్ తీసుకొచ్చినాం ఇది. ఎందుకంటే ఈ కాయలకు అనేది బాగా ఎండ కొడుతుంది, ముందర సైడ్ మొత్తం బ్లాక్ అవుతున్నాయి. చూపిస్తాను. ఇక్కడ ఫ్రంట్ సైడ్ మొత్తం ఇట్లా ఎండ కొడుతుంది, మొత్తం బ్లాక్ అవుతుంది. అందుకని చెప్పేసి ఆ క్లాత్ అనేది ఇక్కడ పైన కొంచెం ముందర వరకు ఆ కట్టెలు ఉన్నాయి కదా, అక్కడ వరకు అయితే వేయాలి, కొంచెం నీడ వచ్చేటట్లు. లేదంటే 2 డేస్లో నల్లగా అయిపోతాయి, ఎవరు తీసుకోరు. అందువల్ల అంటే క్లాత్ తీసుకొచ్చినాము. ఇదైతే ఇట్లా కప్పాల ఫ్రెండ్స్, మొత్తము కప్పితే ఇక్కడ ముందర కట్టెలు ఉన్నాయి కదా, అక్కడ వరకు తీసుకొస్తేనే కస్టమర్స్ ఎవరైనా నిలవన్నప్పుడు వాళ్ళకి కొంచెం నీడ ఉంటుంది, ఆ కాయలు అయితే ఎండకైతే ఖరాబ్ కావు. ఇప్పుడు దీన్ని మొత్తం ముందుకు జరిపి అట్లా తాళ్ళతో కట్టేసేయాలి గట్టిగా. కవర్ ఇట్లా అంత క్వాలిటీగా లేనట్టుంది, కొంచెం బొక్కలు బొక్కలా ఉంది ఇది. లాస్ట్ ఇయర్ ఒక కవర్ తెచ్చినాము, అది బాగుండే క్వాలిటీ, ఇది అంతగా అయితే లేదు, క్వాలిటీ తగ్గిపోయింది. ఇది గాలి కోకుండా ఉంటే బాగుంటుంది, కానీ గాలి కోతే ఇబ్బంది మళ్ళీ. ఇలా వస్తుంది మొత్తము పైనుంచి, కానీ అయినా సరే ఎండ కొడుతుంది. ఇంకా ఇప్పుడు ఎండాకాలం పెరిగిందంటే ఇంకా ఇంకా ఇబ్బంది అవుతుంది. ఎండ పూర్తిగా అయితే కంట్రోల్ చేయట్లేదు, కొంతవరకు అయితే కంట్రోల్ చేస్తుంది. ఏమీ లేకుండా ఉండడం కంటే ఎంతో కొంత ఉండడం బెటర్ కదా.
ఇలా వస్తుంది ఫ్రెండ్స్ ఈ నుంచి ఆడ వరకు. అంటే ఒకవేళ ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, కస్టమర్స్ ఇట్లా ఎండకు వచ్చిన వాళ్ళని ఇట్లా నిలబడడానికి ఇట్లా వీలవుతుంది. ఆ కట్టెలకు కట్టేసి, ఆ కట్టెలు ఉన్నాయి, కట్టెలు కట్టేసేయాలి. ఫైనల్గా అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ ఏంటంటే అక్కడ ఒకవేళ కస్టమర్స్ వస్తే నిలబడడానికి వీలవుతుంది. ఇంకా కట్టలేదు మొత్తం, ఇంకా కట్టాలి. మొత్తం కట్టంగా కొంచెం ఎక్కువైంది అది లెంత్, 1 మీటర్ అట్లా ఎక్కువైంటుంది. దానికి ఇట్లా కట్ చేసేస్తున్నాం, ఎందుకంటే అక్కడ నుంచి వచ్చే కస్టమర్స్కి అడ్డం ఉండదు కదా, గిరాకీ అడ్డం ఉండదు అన్నట్టు అది మొత్తం కట్ చేసేస్తుండ్రు. పైన అది కప్పేస్తారు కల్లా ఇక్కడ మధ్యలో అయితే ఇదైతే డౌన్ అయింది. డౌన్ కావడం వల్ల ఇక్కడ మళ్ళీ కట్టె వాతుతుండ్రు. మా గాయత్రి ఏమో మట్టి తీస్తుంది. తీ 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 సరిగా తీ గాయత్రి.
నువ్వు తీసిన నేను వీడియో తీస్తున్నా.
వీడేమో కట్టె పట్టుకొని నిలబడ్డా, కట్టె పట్టుకొని నిద్రపోతున్నాడు ఏకంగా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
నన్ను కొట్టినాడుకో మామనాలుగానే తిరగావు. వచ్చి మూటలు మోసుకొని అవి ఇవి కింద వాడేసుకుంటా.
నాదా బాటిల్ ఇది.
ఎట్లా రాసిన అమ్మ ఎగ్జామ్?
నేనైతే బాగా రాసిన.
మంచిగా.
నువ్వు ఎట్లా రాసినావు అక్షయ్? ఎందుకమ్మా కిందకు వచ్చింటివి?
హాల్ టికెట్ లేని వాళ్ళని కిందికి పంపించిండ్రు.
అవునా?
నన్ను పంపించలేదు.
మార్నింగ్ నేను గాయత్రి పోయి ఫీజు కట్టేసి వచ్చినాము.
మమ్మీ కూడా వచ్చిందా?
ఇద్దరం వచ్చినామమ్మ.
అవును.
ఈమెనే వచ్చి ఇచ్చింది నాకు హాల్ టికెట్.
అక్షయ కిందకి వచ్చిందా? మనం ఫీజు కట్టినాక హాల్ టికెట్స్ మొత్తం అక్షయకి ఇచ్చేసినాము. నాని గాంధీ, అక్షయ్ది, నీది
మళ్ళా వాళ్ళ క్లాస్లో ఇచ్చిన నేను.
ఇచ్చినావా?
ఇచ్చింది.
ఆహా. నువ్వు ఎట్లా రాసినావమ్మా?
నేను బాగా రాసిన.
ఇప్పుడు నీకు ఫైనల్ ఎగ్జామ్సా?
అవును, ఇవే లాస్ట్ ఎగ్జామ్స్ నైన్త్కి.
లాస్ట్ ఎగ్జామ్స్ ఎప్పుడు?
మాకు
తర్వాత ఇప్పుడు 10th స్టార్టా మళ్ళీ? చాలా ఎర్లీగా ఉన్నాయి కదా మీకు ఎగ్జామ్స్.
మరి ఇప్పుడు మాకు ఎల్లుండి ఎగ్జామ్ ఉండదు, పూజ ఉంటుందంట.
పూజ చేసి ఓ నువ్వమ్మ చింతలే
10th start, మిగతా ఎగ్జామ్స్
మాకు ఇప్పుడు FA4 final కాదు.
మళ్ళీ ఫైనల్ ఎప్పుడు?
మా ఏప్రిల్లో ఉంటుంది.
వాళ్ళకు ఎండింగ్లో
ఎందుకు నీకు రై వీడేమో ఆడదాన్ని ఆడుతున్నాడు.
వానికి ఈరోజు లేకుండా ఎగ్జామ్.
నీకు ఎగ్జామ్ లేదు? ఆహా, చదువుకో, ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి. బుడ్డదాన నువ్వు ఏడమ్మో మొహం కడుక్కున్నావు ఇప్పుడు?
సింకిలా.
ఎవరైనా కిచెన్లో సింకులో మొహం కడుగుతారా?
అట్లుంటది మనతోని ముచ్చట.
బయటికి వచ్చేంత ఓపిక లేదు.
బయటకు వచ్చేంత ఓపిక లేదు. చూడు మా పెద్ద తల్లి గుడ్ గర్ల్.
ఆ పిల్ల ఇట్లా సింకిలానే కడుక్కుంటది ఎప్పుడు.
నువ్వు ఇట్లా సింకులో కడుగుతావా?
నైట్ పూట కడుక్కోవా దొంగ?
అబ్బా,
మంచిగా ట్యాప్ పెట్టుకొని ఎవరైనా కిచెన్లో కడుగుతారా అమ్మ తల్లి?
ఇంకా ఆ పిల్లని చూసి నేను నేర్చుకున్నా.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఎవరు చూసి
వైషుని.
అట్లా కడుక్కోద్దు. మళ్ళీ వాటర్ ఇట్లా అయితే ఏమంటారు, మీకే ఇబ్బంది. ఏమైందిరా డల్లు ఉన్నావు?
రేపు ఎగ్జామ్ కదా.
వీడు ఎప్పుడు చదువుతాడో ఏమో, ఇద్దరైతే మంచిగా చదువుతా కానీ నువ్వు ఈసారి మార్క్స్ చూద్దాం ఎట్లా వస్తాయి నాన్నకి.
పోయినసారి మంచిగానే వచ్చినాయి.
పోయినసారి బాగానే వచ్చినా కానీ ఈసారే ఏమో. బా అంత స్లోగా రబ్ చేస్తున్నావు. సబ్బు లైట్గా పెట్టుకున్నావు అమ్మంగా, కొంచెం పెట్టద్దా? అట్లా గట్టిగా రబ్ చేయొద్దు, స్కిన్ హార్డ్ అవుతుందా? కరెక్ట్, నాకు కన్ఫామ్గా తెలియదు, అంటారు అనుకుంటా గట్టిగా రబ్ చేస్తే స్కిన్ హార్డ్ అవుతుందని. ఇంకా వీళ్ళైతే ఇంకా లొల్లి స్టార్ట్ చేసిండ్రు. ఆ షూ తీసి పైకి పెట్టు నానే, ఆ షూ మొత్తం కింద పడ్డే చూడు. మమ్మీ aravana payasam షాపడికి తీసుకురమ్మంటుంది.
అందుకు
మమ్మీ తినేస్తుందా అంట.
నీ ఇంటికి వచ్చి మా నాన్న అంటే మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా.
మీరు తిన్నాక కొంచెం మిగిలిచ్చి మమ్మీని తీసుకురమ్మని. నేనుండి ఏమని చెప్పిన అంటే, నైట్ ఇంటికి వస్తావు కదా, ఈ నైట్ ఇంటికి వచ్చినప్పుడు తిన్నా అని చెప్పిన.
అరే అట్లే తినమను,
అంటే అన్నం తినే టైంలో తినాలనిపించదు.
మార్నింగ్ తినమను.
ఇంకా మీ మమ్మీకి నువ్వే ఆన్సర్ చెప్పాలి.
The next day.
Good morning friends, ఇప్పుడు టైము 7:15 అవుతుంది. అయితే ఈరోజు డయాలసిస్కి వెళ్ళేది ఉంది కాబట్టి 6 o'clock వెళ్ళేసిన. అసలు ఎంత విపరీతమైన చలి. ఎండాకాలం స్టార్ట్ అయింది 10 కాగానే ఎండలు అయితే విపరీతంగా కొట్టేస్తున్నాయి. కానీ ఉదయం పూట మాత్రం చాలా చలి ఉంది. అసలు ఉదయం ఇట్లా బయటికి వెళ్ళినా అసలు చుక్కలు కనిపిస్తున్నాయి, అంత చలి ఉంది. అంటే ఇప్పుడు లాస్ట్ మూమెంట్ కాబట్టి ఇట్లా చలి అట్లా ఎక్కువ ఉందేమో. ఉదయం 8 గంటల వరకు చలి పెడుతుంది, తర్వాత 8 గంటల తర్వాత నుంచి అయితే ఎండ బాగా కొడుతుంది. ఇంకా ఈరోజు డయాలసిస్కి పోయేది ఉంది కాబట్టి ఇంకా తొందరగా లేవాల్సిందే. 6 o'clock లేచి ఇంకా ఇంట్లో కూరగాయలు అవన్నీ తీసుకొచ్చేది ఉంటుంది కదా, వైషు వాళ్ళకి టైం అవుతుంది కాబట్టి తొందరగా లేవాల్సి వచ్చింది. ఇప్పుడైతే నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో ఏమంటారు వైషు వాళ్ళకైతే cooking చేస్తుంది గాయత్రి. స్కూల్ టైం అవుతుంది కాబట్టి ఇంకా నేనైతే డయాలసిస్కి వెళ్తున్నాను. అక్షయనేమో మార్నింగే లేచి చదువుతుంది. ఇక్కడ ఇంకా ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు చూద్దాము. గాయత్రి వంట చేస్తుంది. ఏం చేస్తున్నావు గాయత్రి?
చట్నీ
ఏం చట్నీ?
పచ్చికాయలు.
పచ్చికాయల చట్నీ అయితే చేస్తుందంట ఫ్రెండ్స్. చూడండి పచ్చికాయలు వేంపుతుంది.
టమాటాలు కట్ చేస్తుంది. కొంచెం అంటే కారం కారం ఉంటే పిల్లలు తినరు కదా, టమాటాలు ఎక్కువనే కొంచెం. ఫ్రెండ్స్, ఈరోజు అయితే చలి బాగున్నందువల్ల ఇంకా ఎవరైతే వచ్చలేరు. 8 అవుతుంది, అందరైతే లేట్గా వస్తారనుకుంటా. ఇక్కడ నా బెడ్ అయితే రెడీ అవుతుంది. నేను రెగ్యులర్గా పెట్టించుకునేది అయితే ఇదే. మా టెక్నీషియన్ ప్రైమరింగ్ చేసేస్తుంది. అయిపోలేదా? హాయ్ చెప్పు కృష్ణ, హాయ్ చెప్పు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే వీడియో. ఇప్పుడైతే ఇంకా డయాలసిస్ అయితే స్టార్ట్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో అయితే కలుద్దాము. Bye friends.